హాయ్ ఫ్రెండ్స్, మీకోసం హెల్దీ అండ్ టేస్టీ స్వీట్ రెసిపీతో వచ్చేసానండి. మా ఇంట్లో వాళ్ళ కోసం చేశాను, ప్లస్ మా పిల్లలు తినగలిగేలా ఉండేలా చేశాను. నాకు స్వీట్ తిన్న ఫీలింగ్ ఉంటుంది, మీకు వీడియో రూపంలో చూపించిన విధంగా ఉంటుంది కాబట్టి ఈ స్వీట్ చేసేసుకోండి. Carrot plus gulab jam halwa అనమాట. Carrot gulab jam halwa. Carrot హల్వాలో గులాబ్ జామ్ వేసేసాను, అదేముంది అనుకోవచ్చు. మా పిల్లలు క్యారెట్ కానీ ఇంకా ఫ్రూట్స్ కానీ ఏమీ తినరు. వాళ్ళతో ఎలా తినిపించగలగాలి అన్న ఆలోచనతో నేను ఇలా రెమెడీస్ చేస్తూ వాళ్ళకి తినిపిస్తూ ఉంటాను. చాలా యమ్మీగా ఉంటుంది. ఈ రెండు కలిపి మిక్స్ చేసి చేశానన్నమాట. టేస్టీ రెసిపీ మీరు ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూసేయండి. ఒక్క ప్యాకెట్ గులాబ్ జాము తీసుకున్నాను. ఇది 4 క్యారెట్లు పెద్దవే తీసుకున్నాను. పెద్ద క్యారెట్స్ 4 తీసుకున్నాను అనమాట. ఇంకా ముందుగా అయితే గులాబ్ జాములు నేను మార్నింగే చేసి పెట్టేసుకున్నాను. క్యారెట్ని తురుము పట్టేసి పెట్టుకున్నాను. మార్నింగ్ గులాబ్ జామ్ చేసి పెట్టుకుంది ఎందుకంటే ఈసారి అవి బాగా నానితే సూపర్గా ఉంటాయి కదా. అది మార్నింగ్ చేసి పెట్టుకొని ఈవినింగ్ ఇది రెడీ చేసుకుంటున్నాను అనమాట. తురుము మాత్రం ఇప్పుడే పట్టుకున్నాను క్యారెట్ తోటి. ఇంకా స్వీట్ అంటే మనకి ఎప్పుడైనా సరే చెప్పే విషయమే కదా, నెయ్యి కంపల్సరీ ఉండాలి. ఉంటే టేస్ట్ బాగుంటుంది. నూనెతో అయినా ట్రై చేయొచ్చు లేని వాళ్ళు. ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ నెయ్యి వేసుకొని ట్రై చేయండి, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పడం కాదు, వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా 2 స్పూన్స్ నెయ్యి వేసేసుకొని క్యారెట్ తురుముని చక్కగా నెయ్యిలో ఫ్రై చేసేసుకుందాము. లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని మూత పెట్టుకొని మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో మగ్గించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. మరి డీప్గా మాత్రం మగ్గించుకోవద్దు, కాస్త పచ్చివాసన పోతే సరిపోతుంది. డీప్గా ఫ్రై చేయడం వల్ల కలర్ మారిపోతుంది. నేనైతే ఏ ఫుడ్ కలర్స్ కూడా వేయను. అది పచ్చివాసన పోయేంతసేపు మాత్రమే ఫ్రై చేసుకుంటాను మూత పెట్టి. చూస్తున్నారు కదా, భలే ఉంది కదా క్యారెట్, తినేటప్పుడు కూడా బాగుంటుంది. ఇదిగోండి పాకంలో నుంచి పక్కకు తీసి పెట్టేసుకున్నాను. గులాబ్ జాములు బాగా నానిపోయాయి. ఇంకా వాటిని హాఫ్ హాఫ్ కట్ చేసుకుంటున్నాను ఒక్కొక్కటిగా తీసుకొని. మీకు గులాబ్ జామ్ రెసిపీ నా ఛానల్లో చాలానే చేసి పెట్టాను, చూడండి. అందుకే ఈరోజు గులాబ్ జామ్ వీడియో పెట్టట్లేదు, నార్మల్గా ఈ రెండు కలిపి చేసిన స్వీట్ రెసిపీ పూర్తిగా పెడుతున్నాను. గులాబ్ జామ్ రెసిపీ కావాలంటే నా ఛానల్లో ఉంది, సెర్చ్ చేసుకొని చూసుకోండి. నచ్చితే ట్రై చేయండి.
ఇలా ఇవన్నీ హాఫ్కి కట్ చేసుకున్నాను. ఇదైతే ఫ్రై అయిపోయింది, చూద్దాము. ఇదిగోండి, మనకి బాగా ఫ్రై అయినట్టు అర్థమైపోతుంది. ఇంకా కొద్దిగా నెయ్యి పడుతుంది చూడండి. ఇంకా ఒక హాఫ్ స్పూన్ దాకా నెయ్యి వేస్తున్నాను. నేను నార్మల్గానే వేసాను, ఫుల్ స్పూన్తో వేయలేదు. 2 స్పూన్స్ మీరు చూసుకొని వేసుకోండి, మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి. ఇంకా హాఫ్ స్పూన్ దాకా నెయ్యి వేసేసుకొని ఇంకా దాన్ని మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ మగ్గించుకుంటాను. మనకి క్యారెట్ మగ్గితే బాగుంటుంది టేస్ట్, డీప్గా ఫ్రై అవ్వకుండా మగ్గితే సరిపోతుంది. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మళ్ళీ లో ఫ్లేమ్లో మగ్గించేసుకుందాము. ఒక్క 5 మినిట్స్ సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. ఇంకా ఇప్పుడు 5 మినిట్స్కి చూద్దాము, టెక్స్చరు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, చక్కగా మగ్గిపోయింది కదా. ఈ టైంలో మనము గులాబ్ జామ్ చేసినప్పుడు ఆ సిరప్, ఇదిగోండి ఆ సిరప్ని దీంట్లో వేసేసుకుంటున్నాను. ఈ సిరప్ పావు కేజీ పంచదారతో చేశానన్నమాట. మీకు కరెక్ట్ క్వాంటిటీ తెలియాలి కదా, అంటే 250 గ్రామ్స్ గులాబ్ జామ్లో పట్టిన పాకము ఒక ప్యాకెట్కి పావు కేజీ పడుతుంది, 250 గ్రామ్స్. ఇంకా ఈ పాకం మనం ఎప్పుడు గులాబ్ జామ్ చేసినా విడిగా తినాలన్నా బాధ, అలా అని పడేయలేం కదా పాకంని. దాంతో వేరే రెసిపీ చేసే బదులు ఇలా పడేయాలన్న ఫీలింగ్ లేకుండా ఇలా రెసిపీ ట్రై చేయండి. ఒక్క రెసిపీతో ఒక్క ఇంగ్రీడియంట్తో 2 రెసిపీస్ రెడీ అయిపోతాయి, సూపర్ హిట్గా ఉంటాయి టేస్ట్ కూడా. నేను చెప్తుంటే మీకు వేరేగా అనుకోవచ్చు, మీరు ట్రై చేయండి, ఆ తర్వాత మాత్రమే నా కామెంట్స్లో పెట్టండి. నా స్వీట్ ఎప్పుడు చేసినా ఎలా చేసినా బాగుంటుంది, సక్సెస్ అయితేనే నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ విషయం మీ అందరికీ తెలుసు కదండి. ఇంకా అదంతా దగ్గర పడిపోయి పాకం బాగా దగ్గర పడిపోయి మనకి రెడీ అయిపోయినప్పుడు ఈ గులాబ్ జామ్ పీసెస్ని వేసేసుకోవాలన్నమాట. దాంట్లో క్యారెట్ మిశ్రమంలో వేసుకొని ఇంకా ఇది కూడా వేసుకున్న తర్వాత మాత్రం జాగ్రత్తగా మిక్స్ చేసుకోండి. ఎందుకంటే ఇవి పేస్ట్ లాగా అయిపోతే అంత నాకైతే అంత అనిపించదు. మీరు కొంతమంది పేస్ట్ లాగా కూడా తింటూ ఉంటారు గులాబ్ జామ్ని. అలా తినేవాళ్ళు కావాలంటే పేస్ట్ లాగా అయినా చేసేసుకోండి. నేను మాత్రం ఇలా నాకు కాయలు కాయల్లా ఉంటేనే ఇష్టం అన్నమాట. నేను కింద నుంచి పైకి నీట్గా మిక్స్ చేసుకుంటున్నాను, అవి చిట్లిపోకుండా విడిపోకుండా అన్నమాట. ఇంకా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్లోనే ఒక్క 5 మినిట్స్ ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నేను యాలకులు కూడా gulab jam పాకంలో వేసేసుకున్నాను ఫ్లేవర్ కోసము. ఇంకా దీనిలో అయితే వేయలేదు, మళ్ళీ ఎక్కువ అయిపోతుంది ఫ్లేవరు, అందుకనే దీంట్లో వేసుకోలేదు. ఒక 5 మినిట్స్ ఇలా ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. సూపర్గా రెడీ అయిపోయింది. చూడండి దగ్గర నుంచి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒక్కసారి ఎప్పుడు ఒకేలా తిన్న ఫీలింగ్ లేకుండా కొత్త కొత్తగా ట్రై చేస్తూ తినిపిస్తూ ఉండండి మీ ఇంట్లో వాళ్ళకి, మీ పిల్లలకి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. బాగుంది కదా, చాలా యమ్మీగా ఉంటుంది. స్వీట్ తినాలనిపించినప్పుడు ఇంట్లో క్యారెట్స్ ఇలా గులాబ్ జామ్ ఉన్నప్పుడు కొత్తగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు తిన్న ఇది క్యారెట్ హల్వా ప్లస్ గులాబ్ జామ్ అనమాట. రెండు కలిపి క్యారెట్ గులాబ్ జామ్ హల్వా రెడీ. ఓకేనా? Thank you for watching friends. Bye, take care. Subscribe చేసుకోండి.